ఎవడైనను తరమకుండానే దుష్టుడు పారిపోవును. నీతిమంతులు సింహాసనములో ధైర్యముందురు. ద్వేషస్తులు రోషమువలన దాని అధికారులు అనేకులగుదురు. బుద్ధి జ్ఞానం గలవాడు చేత దాని అధికారం స్థిరపరచబడును. బీదలను బాధించు దర్శకుడు యెహోవా పుస్తకమని కొట్టుకుపోవును వానితో సమానము. ధర్మశాస్త్రము త్రోసివేయువాడు దుష్టులను పొగుడుచుందురు. ధర్మశాస్త్రము సంహరించిన వారితో పోరాడుదురు. దుష్టులు న్యాయుడవై గ్రహించెదరు. యెహోవా ఆశ్రయించువారు సమస్తము గ్రహించెదరు. వంచకుడై ధైర్యమును సంపాదించుకుంటే యథార్థంగా ప్రవర్తి దరిద్రుల వాసి. ఉపదేశము అంగీకరించిన వాడు కుమారుడు బుద్ధి గలవాడు. తండ్రితో సమం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. వడ్డీ చేత తురుము చేత ఆస్తి పెంచుకునేవాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాన్ని కూడబెట్టెను. ధర్మశాస్త్రము విడవకుండా చెవిని తొలగించకుండా ప్రార్థన చేయుము. యథార్థవంతుడు ధర్మశాస్త్రము నొప్పించువాడు తన త్రవ్విన గోతిలో తానే పడును. నిన్నే నిన్నే నేను నమ్ముకున్నానయ్యా, నీవే నాకు నా యేసయ్యా.